ముఖ్యమంత్రి, మంత్రులు ప్రమాణ స్వీకారమయ్యాక ప్రతిపక్ష హోదా లేకపోయినా జగన్మోహన్ రెడ్డిని మాజీ ముఖ్యమంత్రిగా గుర్తించి ప్రమాణ స్వీకారానికి అవకాశం కల్పించడం జరిగిందని మంత్రి గుమ్మడి సంధ్యారాణి గుర్తు చేశారు. పార్వతీపురంలో ఆమె మాట్లాడుతూ జగన్ ప్రమాణ స్వీకారం చేసి ఒక్క నిమిషం కుర్చీలో కూడా కూర్చోకుండా వెళ్లిపోయారని, మిగతా పది మంది ఎమ్మెల్యేలను సభలో వదిలేశారని, ఆ పార్టీ ఎమ్మెల్యేలను గౌరవించలేదని పరిస్థితి జగన్దని మంత్రి అన్నారు. అసెంబ్లీలో ఒక్క నిమిషం కూర్చునే ఓపిక లేని ఆయన సరదాల సంక్షేమ అంటూ అసత్యాలు చెప్పారని పేర్కొన్నారు. పార్వతీపురం, కురుపాం, పాలకొండ ఎమ్మెల్యేలు విజయ్ చంద్ర, జగదీశ్వరి, జయకృష్ణ, బీజేపీ జిల్లా అధ్యక్షుడు ద్వారపురెడ్డి శ్రీనివాసరావు పాల్గొన్నారు.
నలుగురిని చాలా అద్భుతంగా గెలిపించారు. కనీ విని ఎరుగని రీతిలో గెలిపించారు. కాబట్టి మన జిల్లాకి మే నలుగురం కూడా రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ప్రజలందరూ కూడా గత ఐదు సంవత్సరాలుగా ఎన్ని బాధలు పడ్డారో ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రజలు పడినటువంటి కక్ష సాధింపులు, బాధలు, అక్రమ అరెస్టులు, అక్రమంగా ఆస్తులు లాక్కోవటం, ఇట్లాంటివన్నీ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటికీ విసిగిపోయి వేసారి ప్రజలందరూ కూడా ఎలక్షన్ రోజు మీరు చూశారు, బస్సుల్లో, రైళ్లలో, చివరికి ఫ్లైట్లలో కూడా వేరే వేరే దేశాల నుంచి, వేరే రాష్ట్రాల నుంచి, వేరే జిల్లాల నుంచి తమ తమ స్వంత గ్రామాలకు వచ్చి రాత్రి పదకొండు పన్నెండు దాకా క్యూ లైన్లో నిలబడి ఓట్లు వేసినటువంటి పరిస్థితి కేవలం ఈసారే వచ్చింది. ఇది ఒక పెద్ద చరిత్ర. చరిత్రలో.